మాజీ సీఎం జగన్ రాజీనామా చేయనున్నారా అలాగే కడప ఎంపీ అవినాష్ రెడ్డి కూడా రాజీనామా చేస్తారా మరి జగన్ నెక్స్ట్ ప్లాన్ ఏంటి వాచ్ దిస్ స్టోరీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పదకొండు స్థానాలకే పరిమితమై కనీసం ప్రతిపక్షాన్ని సైతం కైవసం చేసుకోలేకపోయింది దీంతో ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక సాధారణ ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది దీంతో అసెంబ్లీ ప్రారంభమైన మొదటి రోజు తప్ప ఆ తర్వాత మళ్లీ ఎప్పుడూ ఆయన అసెంబ్లీలో కనిపించలేదని పలువురు పేర్కొంటున్నారు అసెంబ్లీకి వెళ్లినా అక్కడ మాట్లాడే అవకాశం ఉండదని జగన్ భావించారట అందుకే అసెంబ్లీకి వెళ్లడం లేదని విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు మరోవైపు కడప కు బై ఎలక్షన్స్ జరగనున్నాయనే వార్తలు సోషల్ మీడియా వేదికగా చక్కెర్లు కొడుతున్నాయి వైసీపీ అధినేత ఏపీ మాజీ సీఎం రెడ్డికి అసెంబ్లీకి వెళ్లాలనే ఆసక్తి లేదని కు వెళ్తే అక్కడ ఇండియా కూటమి సైతం ఉంది కనుక తాను మాట్లాడేందుకు అవకాశం ఉంటుందని ఆయన భావిస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం ఈ నేపథ్యంలో పార్టీలోని కీలక నేతలు సైతం జగన్ నిర్ణయాన్ని సమర్థించినట్లు తెలుస్తోంది ఇప్పటికే దీనికి సంబంధించిన ప్రణాళికలు సైతం రూపుదిద్దుకుంటున్నట్లు రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయని సోషల్ మీడియా కోడే కూస్తోంది ప్రస్తుతం జగన్ పులివెందుల ఎమ్మెల్యేగా అవినాష్ రెడ్డి కడప ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాగా త్వరలో ఇరువురు రాజీనామా చేయనున్నట్లు ఆ తర్వాత జరిగే ఉప ఎన్నికల్లో జగన్ కడప నుంచి ఎంపీగా పోటీలో నిలవగా విజయమ్మను పులివెందుల ఎమ్మెల్యేగా బరిలో దించేలా వ్యూహరచన చేస్తున్నట్లు సమాచారం మరోవైపు ఇది చెత్త ఐడియా అని అంటున్నారు ప్రస్తుతం అధికారంలో కూటమి ప్రభుత్వం ఉంది ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కడప ఎంపీగా అవినాష్ రెడ్డి అత్యల్ప మెజారిటీతో గెలిచారు ఇప్పుడు ఉప ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వమే గెలుస్తుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఉప ఎన్నికలు జరిగితే మొదటికే మోసం వస్తుందని అదే జరిగితే కనీసం ఇప్పుడు ఉన్న పదవి సైతం పోతుందని విశ్లేషకులు నొక్కి చెబుతున్నారు గుటి కంటే మెల్లమేలు అనే సామెతను వైసీపీ గుర్తించుకోవాలని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు నిరంతర సంచలన వార్తా సమాచారం కోసం వీక్షిస్తూనే ఉండండి మీమా విఎస్టీ న్యూస్